హాయ్ అండి, welcome to Usha home cooking. అవిసె గింజలతోటి ఇలా కారపొడి ఒకసారి చేయండి. చాలా టేస్టీగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్టవ్ పైన మూకుడిని పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక కప్పు వరకు అవిసె గింజలు వేసుకుని నీళ్లు కొద్దిగా చిలకరించి అవిసె గింజల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ లేకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల అవిసె గింజలు లోపల వరకు ఫ్రై అవుతాయి. అవిసె గింజలు చిటపటం అనే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కనుంచుకుని అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకుని మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిలోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఎండుమిర్చి కరివేపాకుని బాగా ఫ్రై చేసి తీసి పక్కనుంచుకోవాలండి. తర్వాత మిగిలిన నెయ్యిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకుని కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా చేసుకునే అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిందండి. రోజు ఒక స్పూను అన్నంలో వేసుకుని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.